తీసుకుంటే అదే హుందాతనం నేను ఆశిస్తున్నాను.
సార్, అక్కడ ప్రమాణ స్వీకారం దగ్గర ప్రధాని గారు కానీ అమిత్ షా గారు కానీ కలిసారు?
లేదు, నేను మిగతా వారిని కలిశాను కానీ ఆ సమయం కుదరలేదు.
ఈ నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాని సందర్శించారు కదా, ఎట్లా అనిపించింది? కొన్ని పుస్తకాలు కూడా
ఇది నేను ఎప్పుడు లాస్ట్ ఒక 18 ఇయర్స్ నుంచి అట్లీస్ట్ ఢిల్లీ వచ్చినప్పుడు ఏదో టైంలో వస్తాను. అంటే నేను యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకున్నప్పుడు నాకు ఇందులో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు నాకు కొంత తెలుసు, కొంతమంది.
ఈరోజు మీరు ముఖ్యంగా కొన్న బుక్స్ ఏంటన్నా?
చాలా మోర్ ఆఫ్ ప్లేస్ ఇవన్నీ థియేటర్ మీద అండ్ ఆద్యాదూర్ అని నాకు మోహన్ రాకేష్ గారి ఇష్టం, చాలా చదివాను ఇంతకుముందు. సో పుస్తకాలను పాడైపోతే మళ్ళీ ఆయన కొనడానికి వచ్చాను. సో మీరు దాంతోపాటు ఏదండి ఆ బుక్స్ అందరూ చదువుతారు, పిల్లలు కాదులే, కొన్నే చదువుతూ ఉంటారు.
సార్, ఓజీ ఫిల్మ్ ఇండస్ట్రీని హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్కు రావాలని పిలిపిస్తున్నారు.
ఎవరెవరెవరు ఎవరమ్మంటున్నారు?
దుర్గేష్ గారు కామెంట్ చేశారు.
ఏంటది?
లాస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఏపీకి కూడా రావాలి అంటూ కూడా ఎస్టాబ్లిష్ చేయాలి
ఖచ్చితంగా కదా. అంటే మనకి అంటే తెలుగు ఫిల్ము ప్రపంచ వ్యాప్తంగా వెళ్తున్నప్పుడు అది ఎక్కడ సౌకర్యాలు ఉంటే అక్కడ బాగుంటుంది. సో బేసిక్గా పరిశ్రమల కోసం ఎలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలా పిచ్ చేస్తూ సినిమా పరిశ్రమ కూడా పిచ్ చేస్తుంది. వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఇచ్చే దిశగా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా
ఫిల్మ్ ఇండస్ట్రీ అమరావతి కానీ వైజాగ్ కానీ ఎంచుకునే అవకాశం
అది ఓవరాల్ క్యాబినెట్లో కూర్చొని నిర్ణయాలు తీసుకోవాల్సింది.
జగన్ నిన్న ప్రెస్ మీట్లో ఇచ్చిన హామీలు ఇప్పటివరకు అమలు చేయలేదు, ఏం చేశారనేది కూడా జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేశారు. దాన్ని ఎట్లా చూస్తారు? మీరెవరన్నారు అధికారంలోకి రానియడానికి, కింద ప్రజలున్నారు పైన దేవుడు ఉన్నాడని కామెంట్ చేసిన.
ఎవరు ఆయన అన్నారా?
మెడికల్ కాలేజ్
శాసనసభకు కూడా నేను రాను అని కూడా అన్నాడు.
ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కూడా ఇప్పటికీ అదే డిమాండ్ చేస్తున్నాను.
చేసిన కామెంట్ ఎన్నిసార్లు చేస్తాను?
శాసనసభకు కూడా రాను అన్నారు.
మీరు అడుగుతాను కొంచెం రండి, మీరు అడుగుతాను కొంచెం, నన్ను కూడా చూడండి కొంచెం.
సరే సార్, వెనకకి రండి అబ్బా.
చెప్పండి.
అలా శాసనసభకు కూడా రాము ఈసారి, శాసనసభకు కూడా ఈసారి రావట్లేదు, ఈసారి కూడా మేము అటెండ్ కాము అనేసేటువంటి
ప్రతిపక్ష హోదా ఇస్తలేరు.
రావట్లేదంట. అంటే వాళ్ళ ఓన్ కాన్స్టిట్యూషన్ ఒకటి ఉండి ఉండదు, దాని ప్రకారం చేసుకున్నారు. అంటే వాళ్ళ భారత రాజ్యాంగాన్ని నమ్మితే మరి అది కాదు కదా. మేబీ వాళ్ళ సంవిధానం లేదంటే వాళ్ళ రాజ్యాంగం ఏదో ప్రత్యేకంగా ఏదో ఉండి ఉండదు, కానీ అవి చెల్లవు కదా.
అధినేతగా ఉన్నారు. సో సేమ్ టైం మళ్ళీ ఒకసారి
ఇది వాక్యం చదివితే కూడా
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.